కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం అరసం గుంటూరు జిల్లా శాఖ ఈతరం కోసం కథాస్రవంతి పేరిట ప్రచురించిన కొలకలూరి ఇనాక్ కథలు సంపుటం నుండి సూర్యుడు తలెత్తాడు కథ. రచన శ్రీ కొలకలూరి ఇనాక్, వినిపిస్తున్నది పప్పు భోగారావు. గౌరవ సంపాదకులు శ్రీ పెనుగొండ లక్ష్మీనారాయణ, ప్రధాన సంపాదకులు శ్రీ వల్లూరు శివప్రసాద్, సంపాదకులు ప్రొఫెసర్ మేడిపల్లి రవి కుమార్. తెలుగు కథను దళితవాద దృక్పథం నుంచి సుసంపన్నం చేసిన ఆచార్య కొలకలూరి ఇనాక్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరం జూలై ఒకటవ తేదీన గుంటూరు జిల్లా వేజెండ్ల గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో లెక్చరర్గా ఉద్యోగ జీవితం ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం దాకా ప్రాచార్యులుగా ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం Vice Chancellor గా రెండు వేల ఒకటిలో పదవీ విరమణ చేసిన ఆచార్య ఇనాక్ నలభై రెండేళ్ల పఠన పాఠన పరిశోధన పరిపాలనానుభవం పొందారు. సామాజిక ఆవేదనే సాహిత్య సంవేదనగా భిన్న ప్రక్రియాగతంగా ఇప్పటికీ ఆయన సాహిత్యం డెబ్బై రెండు గ్రంథాలుగా వెలువడింది. దళిత బహుజన చైతన్యంతో వెలువడిన మొదటి తెలుగు కథా సంపుటిగా వీరి ఊరబావి గుర్తింపు పొందింది. ఇనాక్ సాహిత్యంలో గుంటూరు ప్రాంతీయ మాండలికం గుబాళిస్తుంది. ఇనాక్ కళాసూత్రాలు తెలిసిన కథారచయిత. విప్పి చెప్పకుండా కప్పి చెప్పడం వీరి ప్రత్యేకత. ఆశాజ్యోతి, షరా మామూలే, కులం ధనం, వాయిస్ ఆఫ్ సైలెన్స్ కవితా సంపుటాలు, గులాబీ నవ్వింది, భవానీ, ఇదా జీవితం, ఊరబావి, సూర్యుడు తలెత్తాడు, అస్పృశ్య గంగ కథా సంపుటాలు, సమత, అనాథ, సౌందర్యవతి, సౌభాగ్యవతి, ఇరులలో విరులు, ఎక్కడుంది ప్రశాంతి, రెండు కళ్ళు మూడు కాళ్ళు నవలలు, మునివాహనుడు, కీ, జైహింద్, సాక్షి నాటకాలు, దృష్టి, జ్యోతి, అభ్యుదయం, అమ్మ నాటికల సంపుటాలు ప్రచురించారు. తెలుగు విశ్వవిద్యాలయ పురస్కారం, తెలుగు భారతి పురస్కారం, విశాల సాహితీ సత్కారం, అజో విభో జీవిత సాఫల్య పురస్కారం, బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి ఫౌండేషన్ స్ఫూర్తి పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయం విశిష్ట పురస్కారం, పద్మశ్రీ పురస్కారం కూడా పొందిన ఇనాక్ తన తల్లి భార్యల జ్ఞాపకార్థం ఏటేటా పురస్కార కార్యక్రమాలు నిర్వహిస్తూ ముఖ్యంగా యువ సాహితీవేత్తలను ప్రోత్సహిస్తున్నారు. నేటి తెలుగుదేశంలో అదొక మారుమూల పల్లె, కుగ్రామం. రావడంటే మనిషి కాదు, మర. సూర్యుళ్లా పొలంలో పొడిచి ఇంట్లో కుంకుతుంటాడు.
చేనుకి చెమటతో స్నానం చేయించి నెత్తురుతో బొట్టు పెడుతూ ఉంటాడు. పంట, చేను, పసిపాపలు, ముత్తైదు అయితే పైరును అస్తార్బస్తంగా చూసుకుంటాడు. రావడి ముఖం ఊరు చూడలేదు, పల్లె చూడలేదు, పిల్లలు చూడలేదు, పెళ్ళాం చూడలేదు, సూర్యుడు చూడలేదు. పొలం చూసింది. వంగి పనిచేయటం, తల వంచుకు నడవటం, ముఖం దాచుకుని నిద్రపోవడం అతడి రివాజు. రావడి మాట పొలం కూడా వినలేదు. నిశ్శబ్దం అతడి దినచర్య, జీవితచర్య. గుండె గుహలో రాక్షసుడు దాచిపెట్టిన పసివాడి కేక ఒకటి ఉంది. బయటికి వినిపించదు. నలుగురుంటే రావడి గుండె కూడా చప్పుడు చేయదు. రావడి కళ్ళల్లో నీళ్లు లేవు, ఎరుపు లేదు, ఏడుపు రాదు, కోపం రాదు. రాయి ఎండకు చలికి వేడిగా చల్లగా కాదు, రాయి కూడా కాదు, దూది. రావడి శరీరాన్ని పంచభూతాలు బతికుండగా పంచుకున్నాయి. ఏం పొరపాటు జరిగిందో ఎముకలు మిగిలాయి. మరి ఏమైందో అవి కదులుతున్నాయి. ఇంటికి వచ్చేసరికి పల్లెంతా గుబగుబలాడుతూ ఉంది. సీతకర్ర చచ్చిపోయింది ఉరిపోసుకుని. ఎవడో చేయి పట్టుకున్నాడని, చెప్పినా వినలేదని జనం చెవులు కొరుక్కుంటున్నారు. రావడు ఆ రాత్రి మామూలుగా నిద్రపోయాడు. ఉదయం పొలంలో సూర్యుడు. రావడు భూమి బిడ్డ. ఆ ఎకరం పొలం అతడి యావదాస్తి. కాళ్ళు కొడుకుని కూటికి కూచుంటే వచ్చి వడ్డించే కూతురి కాళ్ళు చేతులు కనపడలేదు. కూడు రాలేదు. లేదు అన్న మాటన్నా వినపడలేదు. రావడదేం పట్టించుకోలేదు. నిద్రపోయాడు. పొయ్యిలో పిల్లి లేవటం లేదు. గింజలున్నట్టే ఉంది, పిల్లే ఉన్నట్టు లేదు. లేచిపోయిందని లేపుకుపోయాడని రెండు మాటలు. పిల్ల దొంగ సొత్తు కాలేదన్న నమ్మకం రావడికేముంది? ఆ మాటకే వస్తే రావడికి ఏం నమ్మకాలున్నాయి అసలు? కొండల్లో ఇల్లు కట్టారని, పొలాలిస్తున్నారని చాలామంది పల్లెవాళ్లు వెళ్ళిపోయారు. రావడు పోలేదు. పొలం పోవడానికి బయలుదేరి ఇంటి ముందు మడుగులో పడి ఉన్న కొడుకును చూశాడు. దెబ్బలు, గుండె ఆడుతూ ఉంది. చావడు, మొండిఘటం, గట్టి ప్రాణం. జనం పోగయ్యారు. ఊళ్ళో వాళ్లతో పెట్టుకోవద్దురా అంటే వింటాడా? ప్రాణాలకు తెచ్చుకున్నాడు. ఓపికున్నవాళ్లు ఏడుస్తున్నారు, చేతనైన వాళ్ళు ఏమన్నా చేస్తున్నారు. రావడు మాత్రం అక్కడ లేడు. సూర్యుడితో పాటు పొలంలో తిరుగుతున్నాడు. ఇంట్లో దీపం కొండెక్కింది. కంట్లో దీపం ముసుగులో దాచి కుక్కి మంచం కబుర్లు వింటున్నప్పుడు గాజులు చప్పుడు, మట్టెల మోత. ఈ చప్పుడు తనకు తెలుసు. తనదే, తన నెత్తురుదే, తన గుండెదే. రావడ నిద్రలేచాడు. సూర్యుడు అర్ధరాత్రి బయటకొచ్చాడు. ఎదురుగా కూతురు, నిండు చూలాలు, కాళ్లు పట్టుకుంది. తలని విరాడు. ఆ రోజు ఉదయం సూర్యుడు ఇంట్లో ఉదయించాడు. రాత్రి పొలంలో అస్తమించాడు. పల్లెకు పోయేసరికి ఇల్లు రవందాడిగా ఉంది. పసిగొంతు ఏడుపు, ఆడగోల, మగపిల్లాడు, తల్లిపోయింది.
రావడు మనవణ్ణి చూశాడు, కూతుర్ని చూశాడు, మనవణ్ణి కూతుర్ని చూశాడు, ఉదయం అస్తమయం చూశాడు. మనవణ్ణి పెంచటమన్న మహాయజ్ఞంలో పసివాణ్ణి బలిపశువుని చేస్తున్నాడు రావడు. ఈడు చచ్చిందాక నువ్వు చచ్చేట్లేవు అంటూ పక్కింటి గొడ్రాలు మనవణ్ణి మారెమ్మ ఎత్తుకుపోయినట్టు ఎత్తుకుపోయింది. ఆపు, కొట్టు, పొడువు, చంపు అనే అరుపులు దూరం నుంచి వినిపించాయి. కర్రలు, కట్టెలు, బొంగులు పుచ్చుకున్న మనుషులు పొలాలకు అడ్డం పడి వస్తున్నారు. పందిని చంపుతున్నారు కాబోలనుకున్నాడు రావడు. రొప్పుతూ రోస్తూ నురగలు కక్కుతూ కొడుకు పరిగెత్తుకొస్తున్నాడు. ఏటుకు అందలేదు. పొలం వచ్చాడు. తండ్రిని చూశాడు. కాళ్ల మీద పడ్డాడు. పడ్డవాళ్ళు లేవలేదు. కర్రలు లేవనివ్వలేదు. ఏటు మీద ఏటు రావడానికి నాలుగు తగిలేయి. అది మనిషి ఆకారం కాదని మట్టి ముద్దని రుజువయిందాకా కర్రలు ఆగలేదు. ఆ పైన మనుషులు ఆగలేదు. కాళ్ళు కదిలేయి. కొడుకు ఒళ్ళంతా నెత్తురు, రావడి బట్టల మీద నెత్తురు, సూర్యుడి చేతుల్నిండా నెత్తురు. రావడి కళ్లలో ప్రాచీన గంగ, పాతాళ గంగ బుడబడలాడినట్లయింది. చెమ్మ, తడి, సొన, వాన, కుండపోత, కన్నీరు, నెత్తురు, నెత్తుటి కన్నీరు, కన్నీటి నెత్తురు. చిత్రం, రావడి కళ్లలో నీళ్లు. తీరుబడిగా గొయ్యి తవ్వాడు. తీరికగా కొడుకును పడుకోబెట్టాడు. ముఖం తుడిచాడు. మట్టి వేశాడు, పూడ్చాడు. ఈ శవం మంచి ఎరువు, పొలం బాగా పండుతుంది, ఊరు తింటుంది పీనిగకూడు. చాలా రోజులు సూర్యుడు పొలంలోనే పుట్టాడు, అక్కడే చచ్చాడు. పల్లె వల్లకాడుగా, ఇల్లు శవం పెట్టెగా ఉంది. రావడు పొలంలో పాక వేసుకున్నాడు. మూడు బొంగులు, మోపుగడ్డి, ముంత, మూకుడు, చట్టి, పిడత, కుండ, సామాన్లు. నరాల్లో చలి, వణుకు, ఎముకల్లో నిప్పు, మంట, రావడి జబ్బులు. కర్మసాక్షి నడినెత్తి మీద కబుర్లు చెబుతూ ఉంటే చింతయ్య వచ్చి చావు కబురు చల్లగా చెప్పాడు. ఈ పొలం నాది. ఎట్టా అనాల్సింది రావడు అనలేదు. ఏంది అంటూ చూడాల్సింది చూడలేదు. మౌనం. ఎప్పుడో తీసుకున్న అప్పు వంద రూపాయలు వేలు దాటింది, వేలుముద్రలు దాటింది, కోర్టుకు పోయింది, స్టాంపుకు ప్రాణం వచ్చింది, నడిచి పొలంలోకొచ్చింది. నిలబడలేకపోయాడు, కూలబడ్డాడు, కూర్చోలేకపోయాడు, వాలిపోయాడు. నేలను వాటేసుకున్నాడు. బిడ్డల్ని, బంధువుల్ని, తల్లిని, తండ్రిని వాటేసుకున్నట్టు పొలాన్ని కౌగిలించుకున్నాడు. నోట్లో దుమ్ము. చింతయ్య రావణ్ణి పొలంలోంచి అవతలికి ఈడ్చాడు. తన ఒంట్లో ఉన్న నెత్తురు చెమటా పీల్చుకున్న పొలం కాలు కదపకుండా కూర్చుంది. కొడుకును పొట్టన పెట్టుకుని నోరెత్తకుండా ఉంది. కర్మసాక్షి మాత్రం వీపు చరుస్తున్నాడు. రావుడు పుట్టడమే తలకిందులుగా పుట్టాడు. పెరగటం తల వంచుకుని పెరిగాడు. వయస్సు పైబడ్డ కొద్దీ తల నేలకు దగ్గరైంది. ఇప్పుడు నేలపాలైంది. నమ్ముకున్నందుకు ఒళ్ళంతా నోరంతా బురద రాసి నేల కనికరించింది.
మెల్లగా కూర్చుని మోకాళ్ల మీద చేతులు పెట్టుకుని నడుము పట్టుకుని వెన్నెముక రాసుకుని రావడు నిలబడ్డాడు. వంగి చేసే పని లేక రావడు నిలబడ్డాడు. నిలబడుతుంటే వెన్నెముక కరకరలాడింది, పెటపెటలాడింది, మూలిగింది, అరిసింది. వంగిపోయిన తల లేవటానికి మొండికేసింది, బిగిసింది, పట్టింది. మెల్లగా చుట్టూ చూశాడు, గబగబా చూశాడు, అన్ని దిక్కులు చూశాడు. ఎంత సంతోషం! నేల, నింగి, దిగంతాలు, భూమి ఎంత అందమైంది, ఎంత విశాలమైంది. ఈ భూమి మీద తాను పుట్టాడు, పెరిగాడు, ఎంత అదృష్టం! పీల్చిన గాలి, గుండె బంధువు, ఎంత హాయిగా ఉంది. నడిచాడు. అడుగు వేస్తే కాలికి ఎంత బలం, ఎంత ఆనందం! ఇంతకాలం తాను కోల్పోయిందేమిటో రావడికి తెలియటం మొదలైంది. తన పొలం వైపు చూశాడు. ఒళ్ళు స్వాధీనం తప్పుతూ ఉంది. పల్లెలో పేరుకు ఇల్లుంది. వారం పాటు సూర్యుడు రాత్రి పగలు ఆ ఇల్లు వదల్లేదు. ఈ వారం రావడి కంటి మీద కునుకులేదు. ఆ రోజు ఉదయం రావడు ఊరు చెరువు గట్టు మీద పుట్టాడు. పుట్టి పుట్టకముందే సూర్యుడు ఊరు చెరువులో పడి తన్నుకులాడుతున్నాడు. ఎవడీ సూర్యుణ్ణి కాపాడేది? ఉదయం కాంతిలో చెరువు గట్టు మించి రావడు ఊరంతా పరికించాడు. వింత కొత్తగా కనిపించింది. చిత్రం అసహ్యం పుట్టించింది. విచిత్రం కసి. చీకటి పడింది. జేబులో అగ్గిపెట్టి చేతికి తగిలింది. గలగలలాడింది. తీసి గీశాడు. ఆ వెలుతురులో రావడి ముఖం కనపడింది. ఇది మునుపటిది కాదు. కుంకిన సూర్యుడు రావడి ముఖంలో అర్ధరాత్రి పుట్టాడు. ఎర్రగా, మంటగా, జ్వాలగా ముఖం. సూర్యుడు మండిపోతున్నాడు. అగ్గిపెట్టె గట్టిగా పట్టుకుని రావడు గావుకేక పెట్టాడు. చెరువు ప్రతిధ్వనించింది. మాట వినబడలేదు. చిత్రం, రావడు మాట్లాడుతున్నాడు. చెరువు గట్టు దిగి ఊళ్ళోకి పోతూ అరిచాడు. ఈ బతుకులిట్ట తగలబడ్డానికి ఈల్లేదు, ఈ బతుకులిట్ట తగలబడ్డానికి ఈల్లేదు, ఈ బతుకులిట్ట తగలబడ్డానికి ఈల్లేదు. మీరింతవరకు సూర్యుడు తలెత్తాడు కథ విన్నారు. రచన శ్రీ కొలకలూరి ఇనాక్, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.